పోవాదు సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు శోధనలు రాగా, పాపాన్ని జయించుటకు విశ్వాసము నిలిచితివి, పాపాన్ని జయించుటకు.
క్రైస్తవులు, గౌరవ దైవజనులు, గౌరవ ఫెలోషిప్పులన్నీ ఆలోచన చేయాలి. మన హక్కులను మనం కాపాడుకోవడానికి ఈ విధముగా రోడ్లెక్కి నిరసన తెలపాలి. చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్న గౌరవ ప్రభుత్వ అధికారులను నిలదీయాలి. వారు ఎంతటి వారైనా సరే భయపడవద్దు. మినిమం ప్రభుత్వ అధికారి మన పనిని నిలుపుదల చేయాలి అన్నా, ఇంకేదైనా చేయాలి అన్నా మొదట మనకి నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీసులో కారణాలు తెలపాలి. ఆ కారణాలకు మన వద్ద వివరణ తీసుకోవాలి. మనము సరైన వివరణ ఇవ్వనప్పుడు మాత్రమే వారు ఆపడానికి హక్కు ఉంటుంది. లేదా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధముగా, మత కలహాలు సృష్టింపబడే విధముగా సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే దానిని మనకు చూపించి అప్పుడు మాత్రమే ఏదైనా చర్య తీసుకోవడానికి ప్రభుత్వ అధికారులకి అవకాశం ఉంటుంది. గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పుల ప్రకారం, గౌరవ హైకోర్టుల తీర్పుల ప్రకారం నోటీసులు ఇవ్వకుండా ఒక పనిని నిలుపుదల చేయటము కానీ, ఒక మీటింగ్ని నిలుపుదల చేయటము కానీ, లేదా ఇతరాత్రమైనవి కూల్చటము కానీ అది నేరము. ఈ విషయమై గౌరవ అలహాబాద్ కోర్టు వారు గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాలను అను అనుసరించి, అలాగే గౌరవ కేరళ, గౌరవ మద్రాస్ హైకోర్టుల వారు కూడా గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులను అనుసరించి అక్రమముగా ఇల్లీగల్గా బిల్డింగ్లను కూల్చిన, అలాగే పనులను ఆపిన ఎంఆర్ఓకి ఫైన్ ఐదు వేల రూపాయలు వేసి హెచ్చరించి బుద్ధి చెప్పింది. కాబట్టి ఇక నుంచి మనము కూడా ఎవరైనా హైందవులకు సంబంధించిన కార్యక్రమాలు ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ప్రభుత్వ స్థలాల్లో కానీ జరిగితే మనము కూడా ఫిర్యాదు చేద్దాం, మనము కూడా ఆపుదాం. ఆ బాధ నిజమైన హైందవులకు తెలిసి ఆ బాధతో ఈ మతోన్మాదులను, ఈ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళే ఈ మతోన్మాదులను తన్ని తరుముతారు నా నిజమైన హైందవులు. కాబట్టి అలాగే ఇల్లీగల్గా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా ఎన్నో హైందవ దేవాలయాలు ఈ రాష్ట్రంలో వందల కొద్ది కట్టారు. వాటికి లేని రూల్స్ కనుక మన చర్చిలు కనుక అడిగితే వెను వెంటనే right to information act two thousand five ప్రకారం ఒక అర్జీ పెట్టి హైందవ గుడుల వివరాలు తీసుకొని గౌరవ సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి వాటిని కూల్చే విధంగా కూడా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా కట్టిన అది ఏ మత సంబంధమైనా సరే కూల్చే విధంగా మనం డిమాండ్ చేద్దాం గౌరవ సుప్రీంకోర్టు ప్రకారం. ఎందుకంటే మనల్ని కదిలిస్తున్నారు కాబట్టి. కాబట్టి తణుకు సువార్త సభలను ఆపటం చట్ట వ్యతిరేకం. గౌరవ కలెక్టర్ వారు ఎలాంటి రిటర్న్గా ఆదేశాలు ఇవ్వకుండా, గౌరవ ఎంఆర్ఓ గారు నోటీస్ ఇవ్వకుండా, గౌరవ పోలీసు వారికి ఎలాంటి లెటర్ పెట్టుకోకుండా, గౌరవ పోలీసు వారి సౌండ్ పొల్యూషన్ మీద సౌండ్ పర్మిషన్ తీసుకొని జడ్పీహెచ్ స్కూల్ నుండి అనుమతులు తీసుకున్న ఈ మీటింగ్స్ను ఆపటం ఇల్లీగల్, చట్ట వ్యతిరేకం. వీరి మీద మనం చట్టపరంగా ముందుకు వెళ్తే కూడా మానవ హక్కుల కమిషన్లో కేసు నమోదవుతుంది. గౌరవ హైకోర్టులో కేసు వేసినా వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కానీ గౌరవ ప్రభుత్వ అధికారులు ఈ విషయంలో బాధపడినట్లు వారి యొక్క ఆడియో కాల్లో మనకు అర్థమైంది. దీని వెనక ఎవరో బడా మతోన్మాది ఈ విషయంలో ప్రభుత్వ అధికారులను కదిలించాడు. ఆ మనిషి జన్మ మాటలు అంటుంది గౌరవ ప్రభుత్వ అధికారులను కాదు, ఈ మీటింగును ఆపడానికి కుట్ర చేసిన దేశద్రోహుల గురించి నేను మాట్లాడుతున్నా.
నేను ఈ
మా మనోభావాలను గాయపరిచారు కాబట్టి, అక్రమంగా ఆపారు కాబట్టి దీన్ని ఆపం, అక్కడ కొనసాగిస్తాం. ఎవరు వస్తారో మేము చూ.